ప్రార్థించుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడ, మహోపకారి, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ సాయంకాల వేళలో మాకు మన తలిచే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు నాయన. దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి కాసేపు మీ మాటలను ధ్యానించుండగా మాట్లాడుతున్న నాకు మీ వాక్శక్తిని అనుగ్రహించండి. వింటున్న మీ బిడ్డలందరికీ కూడా మీ పరిశుద్ధాత్మని సహాయము తోడ్పాటు అందించమని అడుగుతూ ఆయన ప్రతి ఒక్కరికి తోడుగా ఉండమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. ముందుగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి, అదేవిధంగా నాగేశ్వరరావు అన్నకి, మరి స్టేజ్ మీద ఉన్నటువంటి ఉపేంద్ర అన్న గారికి, మరి పెద్దలకి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభువును ప్రియరక్షకునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో నా యొక్క శుభావందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మరి ప్రారంభంగా వచనం చూస్తూ ముందుకు సాగుదాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము. సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చూస్తూ ముందుకు సాగుదాం. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 40 వచనం చూసుకొని మనం ముందుకు సాగుదాం. తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని వలిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. చాలండి. ఈ వచనానికి ముందు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అయినా సరే ఒకసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తాను. దావీదు గారు తన జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైన సందర్భం అండి. తన తండ్రి యెషయి తన సహోదరులకు మరి తిండికి సంబంధించిన కొన్ని ఇచ్చి పంపిస్తాడు. ఆ సహోదరులు ఎక్కడుంటారంటే యుద్ధంలో ఉంటారు. ఆపోజిట్లో చూస్తే ఇశ్రాయేలీలకి ఎదురుగా ఫిలిస్తీన్లు ఉంటారు. మరి ఫిలిస్తీన్ల దగ్గర ఎవరుంటారంటే గొల్యాతు ఉంటాడు. ఇక్కడ ఏ యుద్ధము జరగకపోయినా ఎదురెదురుగా ఉన్న అక్కడికి వెళ్ళినటువంటి దావీదు గారికి కొత్తగా అనిపిస్తుంది. ఏంటి సడన్గా ఈ యుద్ధం ఏంటి అని అడిగినప్పుడు, అవతల పక్క నుంచి ఫిలిస్తీయుడైనటువంటి గొల్యాతు దేవుని ప్రజలని, దేవుణ్ణి అవమానపరుస్తూ అక్కడ నిలబడి ఉంటాడు. ఇక్కడేమో ఇశ్రాయేలీయులందరూ భయపడతా ఉంటారు. ఆ ఫిలిస్తీన్ని, ఆ గొల్యాతుని ఏమీ చెయ్యలేక. అయితే కాసేపు అక్కడ జరిగినటువంటి మాటల కాన్వర్జేషన్ తర్వాత దావీదు గారు ఏం డిసైడ్ అవుతారంటే, నేను అతనితో యుద్ధం చేద్దామని డిసైడ్ అవుతారు. ఈ మాట సౌలు రాజుకు తెలుస్తుంది. సౌలు గారు కూడా ఓకే అంటారు. ఇదంతా జరిగిన తర్వాత మరి దావీదు గారికి యుద్ధ వస్త్రాలు వేసిన తర్వాత, నాకు ఆ యుద్ధ వస్త్రాలు వద్దు అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి ఒడిసెలతో నేను యుద్ధం చేస్తానన్నప్పుడు ఆ సందర్భమే ఇప్పుడు చదువుకున్నాం వచనం. ఒకసారి మళ్ళీ మనం చదువుదాం. ఏమండి, 38వ వచనం నుంచి నేను చూడగలిగితే, పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదుకు ధరింపజేసి రాగి శిరస్త్రాణం ఒకటి అతను కట్టి యుద్ధ కవచం తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుకలేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి పట్టుకొని వెళ్ళగలిగిన లేనిది చూచుకొని తర్వాత దావీదు, ఇది నాకు వాడుకోలేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని దావీదు గారు ఏటిలోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. ఆ ఫిలిస్తీనుతో యుద్ధం చేయటానికి దావీదు గారు ఒక ఏటి దగ్గరికి వెళ్ళారు. ఏటి దగ్గరికి వెళ్ళి కొన్ని రాళ్ళు తీశారు. అక్కడ ఎన్ననున్నా ఎవరైనా చెప్పగలరా? ఎన్నున్నాయండి? 5. ఒక ఫిలిస్తీన్ని ఓడించడానికి దావీదు గారు 5 రాళ్ళు ఎందుకు తీశారు? అక్కడ ఉన్నది గొలియాతు ఒక్కడే కదా. గొలియాతును ఓడించడానికి దావీదు గారు 5 రాళ్ళు ఎందుకు తీశారు? ఏమండి, ఆలోచిద్దాం. ఆలోచించే ముందు మనం మరికొన్ని విషయాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం క్రైస్తవ్యం పరిస్థితి ఆలోచిస్తే కాస్త ఆనందంగా ఉన్నా ఎక్కువ శాతం అయితే బాధగానే ఉంది. ఎందుకనంటే క్రైస్తవ్యం మీద మతోన్మాదులు చేస్తున్నటువంటి ఆ రచ్చ అంత ఇంత కాదు. వాళ్ళకి తెలియంది చాలా ఎక్కువ, తెలిసింది మాత్రం కొద్దిగానే. ఆ కొద్దిగా ఉన్న దాంతోనే వాళ్ళు చేస్తున్నటువంటి రచ్చ కానివ్వండి, బైబిల్ మీద వేస్తున్నటువంటి బురద కానివ్వండి, చాలా ఎక్కువగా ఉంది. ఇక ఒకనాటి క్రైస్తవ్యం కరోనాకు ముందు అనుకోండి, ఇంకా చెప్పాలి అంటే ఈ మతోన్మాదులు సోషల్ మీడియాలో మాట్లాడక ముందు క్రైస్తవ్యం ఏ విధంగా ఉండేదంటే, ఎక్కడ చూసినా సువార్త కార్యక్రమాలు అనేవి జరిగేవి. ఏ ఏరియాలో చూసినా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా సరే సువార్త సభలు ఎక్కువగా జరిగేవి.
ప్రతి ఒక్క దైవజనుడు, అతను చిన్నవాడు కానివ్వండి, పెద్దవాడు కానివ్వండి, ఎవరైనా సరే సువార్త ప్రకటనలో వాళ్ళు ఎక్కడ అసలు రెస్ట్ తీసుకునేవారు కాదు. చాలా ఎక్కువగా సువార్త ప్రకటింపబడేది, ఎక్కువ మీటింగ్స్ జరిగేవి, ఎక్కువగా దేవుని పని అనేది జరిగేది. కానీ ఎప్పుడైతే మతోన్మాదులు వాళ్ళు తిరగబడడం, I mean అన్యాయంగా తిరగబడడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి సువార్త కార్యక్రమం అనేది తగ్గింది. మీటింగ్స్ అయితే ఏదో అక్కడక్కడ అక్కడక్కడ జరుగుతున్నాయి. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. క్రైస్తవ్యం అనేది సువార్త ప్రకటన జరగటం అనేది తగ్గిస్తే అన్యజనులకు దేవుని వార్త లేదా దేవుణ్ణి పరిచయం చేసేది ఎవరు చేస్తారు చెప్పండి? ఏ క్రైస్తవునైనా టచ్ చేయండి, మీరు ఎప్పటి నుంచి క్రైస్తవ్యంలో ఉన్నారు అని అంటే తక్కువలో తక్కువ 10 ఏళ్ళ నుంచి చెప్తారండి కదా. నేను నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? ఎవరినైనా అడగండి, ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే, నేను సుమారు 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 ఒక 10 ఏళ్ళ నుంచి నేను క్రైస్తవ్యంలో ఉన్నాను, నాకు బైబిల్లో చాలా విషయాలు తెలుసు, నేను ప్రతి ఆదివారం దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తాను, నాకు చాలా పాటలు వచ్చు, ప్రార్థన వచ్చు అని అన్నీ చెప్తారు. కానీ అన్యజనులకు దేవుణ్ణి పరిచయం చేయటం విషయంలో మాత్రం ఏ మాత్రం అసలు రెస్పాండ్ అవ్వరండి. ఎందుకంటే చాలా కారణాలు ఉంటాయి. మేమైనా సువార్తకు వెళ్తే మా మీద ప్యాన్ నీళ్ళు చల్లుతారండి, లేకపోతే తిరగబడి కొడతారండి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉందండి, నాకు క్యాస్ట్ ఇష్యూ ఉందండి. ఒక ప్రాబ్లం కాదండి, చాలా ప్రాబ్లమ్స్ చెప్తున్నారు ఈరోజు క్రైస్తవులు. చాలా చాలా విషయాలు చెప్తున్నారు. మీరెందుకు ఇతరులకు సువార్త ప్రకటించట్లేదు అని అంటే ఒక విధంగా భయం అనేది లోపల ప్రారంభమైపోయింది క్రైస్తవులకి. చాలామంది విషయం చెప్తున్నానండి, మనందరి గురించే మనం మాట్లాడుతున్నాను ఓపెన్గా. దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పానంటే, దావీదు గారు ముందు ఒకే వ్యక్తి ఉన్నాడు, గొల్యాతు. అతను ఎందుకు 5 రాళ్ళు తీశాడో మీకు చెప్తా. ఏమండి, దానికన్నా ముందు మరొక వచనాన్ని చూద్దాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమని మాట్లాడుతున్నారంటే, మీలో ఈ సత్క్రియ, సువార్త ప్రకటన అనేది సత్క్రియ, దేవుడు ఆమోదించిన క్రియ. ఈ సత్క్రియ మీలో ఆరంభించిన వాడు ఎక్కడి వరకు కొనసాగించాలంట? ఎక్కడి వరకు అండి?
మా యేసుక్రీస్తు దినము వరకు, ఒకవేళ మీరు యేసుక్రీస్తు దినం వరకు ఉంటే ఆ రోజుటి వరకు, లేదా ఈ లోపే ప్రాణం పోతే ఆ దినము వరకు మీరు దానిని కొనసాగించాలి అని పౌలు గారు మాట్లాడుతూ ఆ సువార్త గురించే ఇంకాస్త మాట్లాడుతూ ఈ 9వ వచనం చూడండి. 9వ వచనం,
మీరు శ్రేష్టమైన కార్యములను
ఆ సువార్త గురించి మీరు ఏం చేయాలంట? మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు. శ్రేష్టమైన కార్యాలు వివేచించాలి. శ్రేష్టమైన కార్యాలు సువార్త నిమిత్తమై మీరు ఆలోచించాలి. శ్రేష్టమైన కార్యాల అంటే ఒకవేళ మనకి తెలియకపోవచ్చు, మనం రకరకాలుగా ఆలోచించుకోవచ్చు, మనకి ఇంకెవరైనా తప్పుదోవ చూపించవచ్చు, కానీ దేవుడు మాత్రం తన భక్తుల ద్వారా శ్రేష్టమైన కార్యాన్ని చూపించబోతున్నాడు. ఏ విధంగా అంటారా? ఆల్రెడీ మిమ్మల్ని అడిగాను. దావీదు గారు ఏటి దగ్గరికి వెళ్ళారు. అక్కడ రాళ్ళు తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు, లేకపోతే 10 తీసుకోవచ్చు. కానీ 5 ఎందుకు తీసుకున్నారు? 5 ఎందుకు తీసుకున్నారో మనం చూస్తే రెండో సమూయేలు గ్రంథంలో మనకు ఆన్సర్ ఉంటుంది. రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము. రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు రెఫాయీయుల సంతతి వాడగు
ఒక్క నిమిషం. రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనం. ఏముందండి అక్కడ? అప్పుడు రెఫాయీయులు సంతతి వాడగు ఇష్బి బెనోబు అని ఒకడుండెను. అతడు ధరించి ఉన్న ఖడ్గము కొత్తది, వాని ఈటె 300 తులములు ఎత్తడి గలది.
నేను
నేను దావీదును చంపెదనని అతను చెప్పి ఉండెను. ఏమని చెప్తున్నాడంట? ఈ రఫాయిల సంతతి వాడు అంటే ఎవరో కాదండి, ఫిలిస్తీన్లకు చెందినవాడే. ఇతను ఏమని మాట్లాడుతున్నాడు? నేను దావీదును చంపుతాను అంటున్నాడు. ఇతని పేరు ఇష్పి బెనోబా. ఇష్పి బెనోబా. అతను తాలూకా ఆయుధాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విధంగా ఉన్నాడంట? అతను ధరించిన ఖడ్గము కొత్తది, వాని ఈటె 300 తులములు ఎత్తుగలది. ఇతని గురించి ఎందుకు చెప్పాను అనుకుంటున్నారా? ఇతను ఎక్కడున్నాడో తెలుసా? ప్రపంచానికి అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకి ఒక్క గొలియాతే కనిపిస్తున్నాడండి. కానీ దావీదుకు మాత్రం గొలియాదు వెనకాతలు ఉన్న ఈ ఇష్పి బెనోబా కనిపించాడు. దావీదు ఆలోచన ఏమై ఉంటది? గొలియాతు కనిపించాడు కదా, గొలియాతు వెనకాతలు ఉన్న ఇతను ఎందుకు కనిపించాడు? అది కూడా చెప్తా. ఇంకో వచనం చూద్దాం. 18 వచనం చూడండి. 18 వచనం. అటు తర్వాత ఫిలిష్తీయులతో గోబు దగ్గరనున్న మరలా యుద్ధము జరుగుగా హుషాతీయుడైన సిబ్బకై రెఫాయిల సంతతి వాడనగు సఫూను చంపెను, సఫూను చంపెను, సఫూను చంపెను. ఈ సఫు అన్న వ్యక్తి కూడా ఎక్కడున్నాడంటే గొలియాతు వెనకాతలున్నాడు. మీరు సమూయేలు గ్రంథాలు చదివితే మీకు అర్థమవుతుంది. నేను అంత చెప్పలేను కాబట్టి సింపుల్గా మీకు చెప్తున్నా. గొలియాతు వెనకాతల ఇష్బెనెబో అని ఒక ఆయన ఉన్నాడు, సపును అని ఒక ఆయన ఉన్నాడు. 19 వచనం చూడండి. తరువాత గోబు దగ్గర ఫిలిస్తీయులతో ఇంకొకసారి యుద్ధము జరగగా అక్కడ బెత్లెహేమీయుడైన యహరే కుమారుడగు ఎల్హానాను గిత్తీయుడైన గొల్యాతు సహోదరుని చంపెను. గొల్యాతుకి సహోదరుడు కూడా ఉన్నాడా? చాలా మందికి తెలియదండి ఈ విషయం. గొల్యాతుకి సహోదరుడు ఉన్న సంగతి క్రైస్తవ ప్రపంచానికి తెలియదు. మీరు అడగండి, కావాలంటే టెస్ట్ చేయండి. గొల్యాత్ ఒక్కడైనా గొల్యాత్ సహోదరుడు కూడా ఉన్నాడంటే గొల్యాతు సహోదరుడు కూడా ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు అన్న మొత్తానికి సహోదరుడు ఉన్నాడు. అతను ఎక్కడ ఉన్నాడు? ఆ రోజు ఇస్రాయల్ ఎదురుగా నిలబడినప్పుడు తను కూడా వెనకనే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ చూడండి 20 వచనం. ఇంకొక యుద్ధము గాతు దగ్గర జరిగెను. అక్కడ నుండి మంచి ఎత్తరి ఒకడుండెను. ఎత్తరు ఉన్నాడంట ఒకడు. ఒక్కొక్క చేతికి 6 వేళ్ళు, 24 వేళ్ళు అతనికి ఉండెను. అతడు రెఫాయిల సంతతి వాడు. ఇంకొక ఎత్తరు ఉన్నాడంట. ఒక చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయంట? 6 ఉన్నాయంట. మొత్తం 24 వేళ్ళు ఉన్నాయంట. ఇతను ఎక్కడ ఉన్నాడు? గొల్యాతు వెనకాతలు ఉన్నాడు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు గొల్యాతు వెనకాతల? గొల్యాతు వెనకాతలు నలుగురు ఉన్నారు. గొల్యాతుతో పాటు ఐదుగురు ఉన్నారు. మనకి అక్కడ ఒకవేళ మనము కూడా ఉంటే దావీదు గారితో పాటు అక్కడ ఉన్న ఇశ్రాయేలీయులతో పాటు మనకు ఎవరు కనిపించేవారంటే ఒక్క గొల్యాతే కనిపించేవాడు. కానీ దావీదుకి ఎలా కనిపించాడు? గొల్యాతు వెనకాతల ఉన్న ఆ నలుగురు కనిపించారు. ఈ ఐదుగురే కనిపిస్తున్నారు దావీదు గారికి. ఒకవేళ దేవుడు నా పక్షాన ఉండి గొల్యాతును చంపే ఒకటి ఇచ్చాడు అనుకోండి, నేను గొల్యాతును చంపేస్తా, ఓకే. గొల్యాతుని చంపిన తర్వాత ఒకవేళ ఆ నలుగురు వచ్చి నా మీద పడితే మళ్ళీ దేవుని నామానికి వాళ్ళు అవమానం చేస్తారు, మళ్ళీ దేవుని ప్రజలు కిందకి దిగిపోతారు. ఇలా జరగకూడదు. గొల్యాతు పోయిన తర్వాత వాళ్ళు ఒకవేళ నా మీద తిరగబట్టడానికి వస్తే అదే ఒడిసెతో అదే రాయితో ఆ నలుగురిని వేసేయాలి. ఏంటండి అసలు దావీదు గారు ఎంత దూరం ఆలోచించారు? అసలు దావీదు గారి కంటికి అసలు ఆ ఐదుగురు ఎలా కనిపిస్తున్నారు? మీకు విషయం చెప్పనా? దేవుని మీద ప్రేమ ఉంటే దేవుణ్ణి ఎవడైనా అంటే మనకు కూడా అలాగే కనిపించాలి వాడు.
మనకు కూడా అవతల పక్కవాడు దేవుని మీద అవమానం చేస్తున్నవాడు ఎలా కనిపించాలి మన కంటికి? అలాగే కనిపించాలి. మన ఇంట్లో వాళ్ళని ఎవరన్నా అంటే ఊరుకుంటారో చెప్పండి? నిజం చెప్పండి. మీరనే మాట ఏంటో తెలుసా? ఒకవేళ మన ఇంట్లో వాళ్ళని ఎవరైనా అంటే మనం అనే మాట ఏంటో తెలుసా? కాసేపు పోయిన తర్వాత మనం అనే మాట ఏంటో తెలుసా? అసలు నీలో ఎంత కోపం ఉందని నాకు ఇప్పటి వరకు తెలియదు అని అంటారు. అంటామా? మరి దేవుణ్ణి అన్నప్పుడు ఎందుకండి అసలు రియాక్షన్ లేదు, చలనం లేదు? భయం. భయం అనేది మనలో ఉండిపోయింది. దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మకం, మన ముందున్నటువంటి భక్తి పరులు చేస్తున్నటువంటి కార్యాలు ఇవన్నీ మర్చిపోతున్నాం, మనం విడిచిపెడుతున్నాం. ఇది మీ ఒక్కరికే చెప్తున్న మాటలు కాదండి, మీ ఒక్కరికే చెబుతున్న మాటలు కాదు, ప్రతి క్రైస్తవుడికి చెప్తున్నా ఈ మాటలు. అలాగని చెప్పి తిట్టేయండి, కొట్టేయండి, మీద పడి చంపేయండి అనట్లే. మీకంటూ ఒక భాష వచ్చు, మీకంటూ బైబిల్ తెలుసు. అవతల పక్కవాడు వేసింది చిన్న ప్రశ్నే, చిన్న ప్రశ్న. మీ అనుభవంతో ఆ ప్రశ్నకి సమాధానం మీకు తెలీదా? కాస్త ఒక మంచి స్నేహితుడితో మాట్లాడుతున్నప్పుడు కాస్త అవతల వాడితో మాట్లాడితే సరిపోద్ది కదండి. ఈరోజు క్రైస్తవ్యంలో ఎంతో మంది యవనస్తులు ఉన్నారు, చాలా మంది యవనస్తులు ఉన్నారు. వాళ్ళందరూ రీల్స్ చేస్తున్నారు. రీల్స్ అంటే తెలుసు కదా, యూట్యూబుల్లో డ్యాన్సులు వేయటం, దేవుడి పాటలు పాడడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇన్ని చేసిన వాళ్ళు అవతల పక్కడికి ఒక సమాధానం చెప్పలేరండి? ఒక్క సమాధానం, ఒక్క సమాధానం. ఇగో నువ్వు అడిగిన ప్రశ్న ఇది, దీనికి బైబిల్లో సమాధానం ఇలాగుందని ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పలేరా? ఒక్క ప్రశ్నకి. అందరూ ఇస్రాయేల్ ప్రజల్లాగా చూస్తున్నారు, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని. అంతేనా? మిమ్మల్ని ఏదో కించపరుస్తున్నానో లేకపోతే మిమ్మల్ని ఏదో రెచ్చగొడుతున్నానో ఈ మాటలు మాట్లాడట్లేదండి. క్రైస్తవ్యం అనేది ఇలాగ ఉంది, దీని నిమిత్తమే బాధ కలుగుతుందని మాట్లాడుతున్నాను నేను. దేవుడేమన్నాడండి ఫిలిప్పీ పత్రికలో? దేవుడేమన్నాడు? ఒకటే మాట్లాడాడు అసలు ఆ ఫిలిప్పీ పత్రికలో. ఏముందంటే అక్కడ ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు. శ్రేష్టమైన కార్యాలు ఆలోచించండి, శ్రేష్టమైన కార్యాలు, శ్రేష్టమైన కార్యాలు. క్రైస్తవ్యంలో కాస్తంత నాలెడ్జ్ ఉండి మీ చేతిలో ఉన్న ఫోన్లో నువ్వు అడిగిన ప్రశ్నకి ఇదిగో సమాధానం అని చెప్పి ఒక్క క్రైస్తవుడు రియాక్ట్ అయినా అండి, అవతల పక్క మతోన్మాదులు కామ్గా కూర్చుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళకి అసలు బైబిలే తెలీదు. నెక్స్ట్ సమాధానం చెప్పేవాడు గట్టిగా లేడు కాబట్టి. మీరు ఎప్పుడైనా చూసారా సమాధానం చెబుతున్నవాడు కింద కామెంట్స్ ఏ విధంగా ఉంటాయో? అన్ని బూతులు మాట్లాడుతుంటారు. కానీ అయినా మన సహోదరులు ఎలా మాట్లాడతారు తెలుసా? కొంతమంది ప్రేమతో నవ్వుతూ సిస్టర్ అని ఆడవాళ్ళని, బ్రదర్ అని చెప్పి మగవాళ్ళని మాట్లాడతారు.
ఏమంటే ఒక మాట చెప్తానండి. యేసుక్రీస్తు వారు పడవలో పడుకుంటారు. ఈ లోపు చుట్టూ ఉన్నటువంటి సముద్రం అల్లకల్లోలం చేస్తుంటది. శిష్యులు భయపడతా ఉంటారు. ప్రభువా ఏంటి చచ్చిపోతామా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు లేచి గాలి తుఫాను ఆగు అనగానే ఏమయ్యా చెప్పండి? గాలి తుఫాను ఆగాయా? రైట్. యేసుక్రీస్తు వారి దగ్గర కుష్ఠరోగి వచ్చాడు. నీ కుష్ఠరోగం మాయమైపోద్ది అని చెప్పిన తర్వాత ఏమైంది చెప్పండి? మాయమైపోయింది. కళ్ళు రావాలంటే కళ్ళు వచ్చినాయి, కాళ్ళు వచ్చినాయి, అన్నీ జరుగుతున్నాయి. అసలు యేసుక్రీస్తు వారి మాటకు ఒక ప్రకృతి రియాక్ట్ అవుతుంది, మనిషి శరీరం రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అవ్వంది ఏది లేదు. ఈవెన్ అంజూరపు చెట్టుని శపించినా రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అవ్వని వ్యక్తి ఎవడు అని అంటే ఆడే క్రైస్తవుడు కాదా చెప్పండి? దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, ఇన్నేళ్ల క్రైస్తవంలో ఉన్నారు కదా, ఒక్క సమాధానం మీరు నోరు తెరిచి ఒక్క సమాధానం మాట్లాడండి. ఫోన్లోనేగా మాట్లాడేది, ఇంట్లో ఉండి ఫోన్లోనేగా మాట్లాడేది, ఇంటర్నెట్ రోజు వస్తుందిగా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన కార్యాలు ఆలోచించండి దేవుని కోసం. శ్రేష్టమైనది. శత్రువులు చాప కింద నీరులా వెళ్తున్నారు ఈ సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి, క్రీస్తును దూరం చేయడానికి. సువార్తకు వెళ్తున్న వారు తిరగబడుతున్నారు. మనం వెళ్ళాలి, సువార్తకు వెళ్ళాలి. వాళ్ళు చెయ్యి పడితే సరే బ్రదర్ మీకు ఇష్టం లేదా మేము వెళ్ళిపోతామని కాముగా తిరిగి రావాలి. అడిగిన వారికి ఓపికగా సమాధానం చెప్పాలి. ఇవన్నీ మీ జీవితంలో జరిగితేనే దేవుడు మీకు ఆశీర్వాదం ఇస్తాడు. అంతేనా కదా చెప్పండి? ఎప్పుడు మనమే కూర్చొని మనమే వాక్యం వినేసి మనమే దేవునికి కానుకిచ్చేసి ఇంటికి వెళ్ళిపోతే మీరు దేవునికి చేసిన న్యాయం ఏంటో చెప్పండి దేవుని బిడ్డలారా. మళ్ళీ చెప్తున్నా, ఒక ప్రకృతి రియాక్ట్ అవుతుంది, కుష్ఠరోగం ఉన్న శరీరం రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అవ్వంది ఏదీ లేదు దేవునికి. మనమే రియాక్ట్ అవ్వట్లే. మళ్ళీ చెప్తున్నా, మతోన్మాదుల మీద కోప్పడకండి, మతోన్మాదుల మీద తిరగబడకండి, రకరకాలుగా ప్రవర్తించకండి. చాలామంది వాళ్ళు వేసిన ప్రశ్నలకి చిన్న చిన్న సమాధానాలు, చిన్న సమాధానాలు అండి, పెద్దగా అవసరం లే, చిన్న సమాధానాలు నాతో పాటు మీ అందరికి కూడా తెలుసు. రియాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా దేవుడు దావీదుని ఏ విధంగా దీవించాడో మిమ్మల్ని కూడా అదే విధంగా దీవిస్తాడు. మనమందరము శ్రేష్టమైన కార్యాలు వివేచించే వారిలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మాటలు ముగిస్తున్నాను. ఎందుకంటే మరి సహోదరులు దూర ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి మరి ఆయన సమయాన్ని ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.